హాయ్ ఫౌండర్స్, great evening to all of you. అందరికీ కూడా శుభ సాయంత్రం. ఈరోజు చాలామంది ఫౌండర్స్ అందరూ కూడా ఒక సందేహంలో ఉన్నారు. ఏంటి సార్ పరిస్థితి, అందరూ కూడా ఆ డేట్స్ కాదు ఈ డేట్లు కాదని చెప్తున్నారట, కొంతమంది చాలా లేట్ అవుతుంది అవి ఇవి అంటున్నారట అని చెప్పి, అంటే అందుకోసం మనం ఈ ఆడియో చేయాల్సి వచ్చింది. ఈ ఆడియో కూడా మనం ఏదో టైంపాస్కి చేయట్లేదండి. ఆల్రెడీ మనకు లాస్ట్ ఈ June 24th before that మనకి ఏదైతే యాష్ గారితో పాటు టెక్ టీమ్ సభ్యులతో తర్వాత కొంతమంది చాలా చాలా 2018 2019 సంవత్సరం నుంచి ఆన్పాసివ్ ఫౌండర్స్గా పూర్తి స్థాయిలో మన ఆన్పాసివ్ని నమ్ముకుని దాని పట్ల ఎంతో ఉదార స్వభావంతో ఉన్నటువంటి కొంతమంది ఫౌండర్లను తీసుకుని వాళ్ళ ద్వారా ఈ అంతా కూడా డిస్కషన్ జరిగినటువంటి విషయాలు చాలా అద్భుతమైనటువంటి విషయాల సెషన్ అయితే జరిగిపోయింది. ఆ టెక్స్ట్లోని కొంచెం ఉన్నటువంటి కొంత సమాచారాన్ని మీ ముందుకు మరొకసారి నేను తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇది ఒక 4 days బ్యాకే మనం చేసాం. కానీ ఇప్పుడు ఇంకొకసారి కూడా మీ అందరి కోసం, ఎందుకంటే ఆల్రెడీ కొంతమంది సందేహంలో ఉన్నారనే విషయం తెలిసింది కొంతమంది లీడర్స్ ద్వారా. అందుకని ఎవరు ఏది కంగారు పడే అవసరం లేదు, కొద్దిగా పేషెన్స్గా ఉండండి, అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు ఏవైతే జరిగాయో, డిస్కషన్ ఏదైతే జరిగిందో యాష్ గారిది, ఆ డిస్కషన్ పట్ల ఉన్నటువంటి ఆ సారాంశాన్ని మీకోసం మరొకసారి చిన్నగా బ్రీఫ్గా ఫ్యూ మినిట్స్లో మీకు ముగించేస్తాను. ఇది లాంగ్ ప్రాసెస్ ఏమి ఉండదు కాబట్టి ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే మనం హైలైట్ చేయబోతున్నాం. June 24, 25th, June 24th and June 25th 2025 అంటే ఇదే సంవత్సరం జూన్ 24, 25వ తేదీన టెక్ బృందంలోని కొంతమంది ముఖ్య సభ్యులు మరియు కొంతమంది కోర్ ఎల్సీ సభ్యులతో యాష్ సర్ నిర్వహించిన సమావేశం యొక్క సారాంశం. రైట్, ఏమది ఆన్పాసివ్ గ్లోబల్ లాంచ్ సెలబ్రేషన్కు సంబంధించి జరిగిన 100 నిమిషాల కాల్లో ఈ టెక్స్ట్ చదవబడింది. రైట్, అర్థమైన ఫ్రెండ్స్, ఒక 100 నిమిషాలు జరిగినటువంటి ఆ టాపిక్లో, ఆ టెక్స్ట్ టాపిక్లో మనం ఇదంతా కూడా చదవబడిందట. టోటల్ అంతా కూడా మనకి చెప్పబడింది. అది ఏంటి, జూన్ 24న అధికారిక లాంచ్ తేదీని ప్రకటించారు. అంటే ప్రాసెస్ మొదలైంది అక్కడి నుంచి అని. June 25th O wallet, O mail, O trim మొదలైన మొదటి దశకు చెందిన అన్ని ఉత్పత్తులను అదే రోజున కొత్త OES 2.0కి జోడించారు. అంటే మొత్తం అంతా కూడా OES 2.0కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఏవన్నీ కూడా మనకి ఏదైతే జూన్ 25th మనం అనుకున్నాం, June 5th, June 15th, June 25th. June 5th ఒకసారి ఓ వ్యాలెట్కి లోడ్ అయింది, జూన్ 15thకి ఒకసారి ఇంకొకసారి లోడ్ అయింది, జూన్ 25th కూడా లోడ్ అవుతుంది అని చెప్పి కూడా మనకు సమాచారం అందింది. కాబట్టి ఈ మూడు రకాల ప్రక్రియ కూడా జరిగిపోయింది ఆల్రెడీ. రైట్, వాటితో పాటు ఓమెయిల్ కూడా, తర్వాత ఓ ట్రిమ్ కూడా OES 2.0కి జోడించబడ్డారట. ఇది అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే వ్యవస్థాపక బోనస్ మరియు కమిషన్లు సౌకర్యవంతంగా ఇవ్వబడ్డాయి. ప్రతి ఒక్కరి వ్యాలెట్లలోకి కూడా, మన వ్యాలెట్లలోకి ఇప్పుడు హిడెన్గా మనకున్నాయి మన కమిషన్స్ కానీ, బోనస్ కానీ, కాంపెన్సేషన్ కానీ, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా అన్ని కూడా మనకి ఇవ్వబడ్డాయి. కానీ అన్ని కూడా హిడెన్లో ఉన్నాయి, మనకి కనిపించవు అంతే. మన కంపెనీ అయితే మన వ్యాలెట్లో అన్నింటిలో కూడా క్లియర్గా సర్దేసింది, టోటల్ పేమెంట్స్ అన్ని కూడా సర్దబడ్డాయి. ఇది విషయం. అందుకోసమే వ్యవస్థాపక బోనస్ అంటే ఏమి, ఫౌండర్ల బోనస్ మరియు కమిషన్లు సౌకర్యవంతంగా ఇవ్వబడ్డాయి. రెండవ దశ జూలై 1 మరియు జూలై 15న ఓ అకాడమీ, తర్వాత ఓ స్టాఫ్, ఓ చాట్ కోసం ఉంటుంది. ఓకే, సెకండ్ ఫేజ్ జూలై 1 నుంచి మరియు జూలై 15వ తేదీ వరకు ఓ అకాడమీ, ఓ స్టాఫ్, ఓ చాట్ కోసం ఉంటుందట. తర్వాత మూడవ దశ జూలై 20 నుండి జూలై 30 వరకు ఉంటుంది. ఇక్కడ యాష్ సార్ టెక్ బృందంతో మరియు డెరిక్, మైక్ ఎలిస్ వంటి కొంతమంది ప్రపంచ నాయకులతో మిగిలిన ప్రక్రియ జూలై 1 నుండి ఆగస్టు వరకు చెల్లింపులు, కేవైసీ, ఉపసంహరణలు మొదలైనవన్నీ కూడా జరుగుతాయని ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అంటే జూలై 1వ తేదీ నుంచి ఆగస్టు వరకు చెల్లింపులు, విత్డ్రాల్స్ ఏవైతే ఉన్నాయో మనకు రావాల్సిన విత్డ్రాల్స్ అన్ని కూడా అవి ప్లస్ కేవైసీ, ఉపసంహరణలు మొదలైనవి, మళ్ళీ విత్డ్రాలు మనం పెట్టుకుంటే అవి కూడా మనం పొందే అవకాశం అన్ని కూడా మనకు జరిగిపోతాయని చెప్పడం జరిగింది. గ్లోబల్ లాంచ్ జూలై 24న ప్రారంభమవుతుంది అని మన యాష్ గారు కరాఖండగా చెప్పడం జరిగింది. గ్లోబల్ లాంచ్ జూలై 24వ తేదీన ప్రారంభమవుతుంది. ఆగస్టు 10, 17, 25 తేదీల్లో ప్రతి దేశంలో లాంచ్ వేడుకలు జరుగుతాయి. గ్లోబల్ లాంచ్ వేడుకలు నైరోబీ, కెన్యా, లండన్, దుబాయ్, ఇండియాలోని హైదరాబాద్ ఇటువంటి ప్రాంతాల్లో జరుగుతాయి. ఒక్కొక్కటి 3 రోజుల వేడుకలతో జరుగుతాయి. మనకు ఆగస్టు 10వ తేదీ అక్కడి నుంచి ఆగస్టు 10, 11, 12 ఒక వేడుక జరుగుతుంది. ఆగస్టు 17, 18, 19 అక్కడ ఒక వేడుక జరుగుతుంది. ఆగస్టు 25, 26, 27 తేదీల్లో కూడా ఒక వేడుక జరుగుతుంది. ఒక్కొక్క వేడుకకి కొన్ని కొన్ని ప్రాంతాలని లింక్ చేశారు యాష్ గారు. ప్రపంచవ్యాప్తంగా ఈ వేడుకలు జరగాలని, మన గ్లోబల్ లాంచ్ వేడుకలు చేసుకోవాలా, సెలబ్రేషన్స్ అని చెప్పేసి నిర్ణయించబడ్డది. రైట్, మైక్ ఎల్లిస్ గారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా యాష్ సార్ ఏం చెప్పారు? జూలై 10 వరకు అన్ని క్రియాశీల వ్యవస్థాపకులకు వివిధ లాయల్టీ బోనస్లు మరియు అనేక ఆశ్చర్యకరమైన బహుమతులు చెల్లించబడతాయి. ఇది ఎక్సలెంట్. ఎవరైతే మనం ఇప్పుడు దాకా ఆన్పాసివ్కి నమ్ముకొని ఉన్నామో అటువంటి ఫౌండర్స్ అందరికీ కూడా జూలై 10 వరకు అన్ని మొత్తం జూలై 1 నుంచి జూలై 10 వరకు అన్ని క్రియాశీల వ్యవస్థాపకులకు ప్రతి ఒక్క ఫౌండర్ కూడా వివిధ లాయల్టీ బోనస్లు మరియు అనేక ఆశ్చర్యకరమైన బహుమతులు చెల్లించబడతాయి. అన్ని వ్యవస్థాపకులకు ఓమెయిల్ ద్వారా లింక్ అందుతుంది. ఇది మాత్రం మనం ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. అంటే ఇక్కడ ఓమెయిల్కి లింక్ ఇస్తామని చెప్పారు. ఇది మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. ఇక్కడ ఓమెయిల్కి మనకు లింక్ ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా మనకు అప్పటికే ఓఎస్ మన చేతుల్లో ఉంటుంది అని. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు 30వ తేదీ కంప్లీట్ అవుతోంది, జూన్ 30 తేదీ కంప్లీట్ అవుతోంది, నో ప్రాబ్లం. కాబట్టి కంప్లీట్ అవుతుంది కాబట్టి మనకు జూలై 10వ తేదీ వరకు ఎట్టి పరిస్థితుల్లో ఏమైనా కానీ జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి అందరూ నమ్మండి, ఎందుకంటే ఇవి మనం కల్పితాలు చేసుకున్నటువంటి విషయాలు కాదు. మన యాష్ గారు కొంతమంది ప్రపంచ నాయకులతో కలిసి, టెక్ టీంతో కలిసి డిస్కస్ చేసి వాళ్ళందరి ద్వారా ఆయన తీసుకున్న ఒక అద్భుత నిర్ణయాన్ని మాత్రమే వాళ్ళు డిస్కస్ చేశారు, టెక్స్ట్ కాల్ ద్వారా చేశారు. దాని ద్వారా మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ చెప్పడం జరిగింది తప్పించి ఇది ఎవరో ఒక ఊహాగానాలు లేకపోతే ఏదో అంచనాలు ఏదో పెట్టుకొని చెప్పడమో అట్లాంటివి కాదండి. Purely dates announced by Mister Ash Mufareh sir. కాబట్టి ఆయన అధికారికంగా ఆయన చెప్పాలి. ఇది మనం మనం మాట్లాడుకున్నాం, ఫౌండర్స్ మనం తెలుసుకోవాల విషయం అని చెప్పేసి మనం ఇన్ని సంవత్సరాల జర్నీ చేశాం కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మనకు తెలిసిన విషయాల్ని మన ఫౌండర్తో మనం షేర్ చేసుకోవాలని మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీకు ధైర్యం రావాలని, మీరు నమ్మకంగా ఉండాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో మనం ఇప్పుడు చెప్పడం జరిగింది, అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం అయితే లేదు. ఓకే, మన యాష్ గారు అయితే ఇంకా క్లారిటీగా చెప్తారు. మన బాస్ చెప్పిందే మనకి ఫైనల్, ఆయన చెప్పినప్పుడే మనం నమ్ముదాం, నో ఇష్యూ. కానీ నేను ఒకటి మాత్రం నిజం చెప్తున్నా, మనకి యాష్ గారు వచ్చి చెప్పినప్పుడు హ్యాపీగా అందరం కూడా పండగ చేసుకుంటాం, నో ప్రాబ్లం. బట్ ఇప్పుడు మేము మా వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీ వరకు మేము చెప్తుండటంతో మీరందరూ కూడా ఆత్మస్థైర్యంతో, ధైర్యంతో, నమ్మకంతో ఆనందంగా హ్యాపీగా ఉండండి. యాష్ గారు చెప్పే రోజు వచ్చేంత వరకు హ్యాపీగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో మనకి జూలై 10 లోపలే మనకు అన్ని కూడా అందుతాయని చెప్తున్నారు కదా, కొద్దిగా వెయిట్ చేద్దాం. ప్రతిరోజు మనం ప్రతి మధ్యాహ్నం అయిన తర్వాత ఒకసారి కాల్ చేయడము, సాయంత్రం ఒకసారి కాల్ చేయడము, పొద్దున ఒకసారి కాల్ చేయడం ఎందుకు? అవసరమేముందండి? అవసరమే లేదు. హ్యాపీగా ఉండండి, రిలాక్స్గా ఉండండి. అన్నీ జరిగిపోతున్నాయి కదా, అన్నీ చెప్పారు కదా జరుగుతాయని చెప్పేసి 10 లోపల మనం చూద్దాం. జూలై 1 నుంచి ఈ అన్ని కూడా OS 2.0కి జోడించబడతాయని చెప్పారు కాబట్టి అదే క్రమేణా మనం ఖచ్చితంగా మనకి ఇచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయని ఇంకొక విషయంలో మనం చెప్పడం జరిగింది. కాబట్టి my dear friends, ఎవరు కంగారు పడద్దు, హ్యాపీగా ఉండండి. Be happy, stay positive, believe in yourself. Okay, advance congratulations for new AIOS. Thank you founders. అందరూ కూడా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ ఈ శుభ సాయంత్రం వేళ మీ అందరికీ కూడా మరొకసారి ముందస్తు శుభాకాంక్షలు చెప్తున్నాను. మన AI new OSని మనం చూడబోతున్నాం అతి త్వరలో. అది ఏ క్షణమైనా ఎప్పుడైనా మన ఖచ్చితంగా మనం చూడొచ్చు మన వెబ్ అప్లికేషన్ ద్వారా. రైట్, ఎవరు కూడా మొబైల్ యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవద్దండి. ఒకవేళ ఎవరైనా పాత యాప్స్ అలాగే ఉండి ఉంటే ఖచ్చితంగా అన్ఇన్స్టాల్ చేసుకోండి. మనకు యాష్ గారు ఫుల్ పర్మిషన్ ఇచ్చేంత వరకు, అఫీషియల్గా మనకి అనౌన్స్మెంట్ అయ్యేంత వరకు, మొబైల్ యాప్స్ క్లియర్గా పనిచేసేంత వరకు దయచేసి ఎవరు కూడా డౌన్లోడ్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పట్లో ఒరిజినల్ ఏదో డూప్ ఏదో కూడా తెలుసుకోలేని స్థితిలో చాలామంది ఫౌండర్లు అయితే ఉన్నారు. కాబట్టి మనకి ఇప్పటిదాకా అఫీషియల్గా ఏ న్యూస్ కూడా లేదు కాబట్టి వాటన్నింటినీ కూడా పక్కన పెట్టేసేయండి. ఎవరైనా ఒకవేళ చేసుకోండి ఉంటే మొబైల్ యాప్స్ని ఖచ్చితంగా అన్ఇన్స్టాల్ చేసుకోండి దయచేసి. మీ మంచి కోసం చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పట్లో సైబర్ క్రైమ్ చాలా విచ్చలవిడిగా ఉంది. ఎప్పుడైనా మీ అకౌంట్లు హ్యాక్ అవ్వచ్చు. ఎందుకంటే because of మనం ఇంకా ఓ ట్రాకర్లకు మనం వెళ్ళలేదు. మనం అఫీషియల్గా బయోమెట్రిక్ చేసుకునేంత వరకు మన అకౌంట్ మన ఆధీనంలో ఉండదు. దయచేసి చాలా జాగ్రత్తగా మీ క్రోమ్లో ఆపరేట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఆపరేట్ చేసుకోండి. మొబైల్ యాప్స్ ఆన్ పాసివ్కి సంబంధించిన మొబైల్ యాప్స్ ఏమైనా ఉంటే ఓ కనెక్ట్ కానీ OS కానీ అన్నీ కూడా క్లీన్గా అన్ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా మరొకసారి చెబుతూ ఈ ఆడియో టాపిక్ని ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. Okay, bye bye, take care, great night to all of you. జై ఆన్ పాసివ్, జై యాష్ సార్, జై భారత్.